టీడీపీని మళ్ళీ వస్తుందని సర్వేలు వచ్చినాయి.
హ్మ్.
కానీ ఫైనల్గా ఏమైంది?
హ్మ్.
స్వీప్ అయిపోయింది.
అవును.
మొన్న తెలంగాణలో నెక్ టు నెక్ అట్ అవుతుంది ఇట్ అవుతుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఏమైంది?
హ్మ్.
వన్ సైడ్గా విజయమే అయింది.
అవును. హ్మ్.
నెక్ టు నెక్ అనేది అనొచ్చు. శాంతం ఇరవై స్థానాలకు పరిమితం అదే అనేది ఇరవై స్థానాలు అంటే ఇరవై స్థానాలకు పరిమితమైన పార్టీ ఏకంగా అరవై నాలుగు కొట్టలేదా?
అంటే అ మరీ వీక్ అవ్వలేదులే అక్కడ. ప్రతిపక్షం ఇక్కడిలాగా ఇరవై మూడుకో అలా వీక్ అవ్వలేదు. ఆ! అదే. ఆ!
అంతే కదా.
అవును. అది ఓకే. హ్మ్.
అది ఆ లెక్కన అంటే చాలా కొట్టినట్టు కదా.
హ్మ్.
అప్పుడు నలభై ఇరవై నాలుగు కొట్టినట్టు, నలభై మూడు ఎక్స్ట్రా కొట్టినట్టు కదా.
హ్మ్. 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 అవును. అవును.
మరి అది చాలా పెద్ద విజయం కదా.
అంటే భారీగా పుంజుకున్నట్టే కాంగ్రెస్ పార్టీ గతంతో పోలిస్తే.
అంతే. అదే సందర్భంలో బీజేపీ సున్నా నుంచి ఏకంగా ఎనిమిదికి వెళ్ళింది, ఒకటి నుంచి.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాగా లెక్క చెప్పలేము.
హ్మ్. హ్మ్.
ఎన్ని ఇవాళ ఏమవుతున్నదంటే ప్రజలు ఒక భయంతో ఉన్నారు.
హ్మ్.
ఎలాగా? ట్రోలింగ్ భయం.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ సర్వేలు చేస్తున్నారు. ఎట్లయిపోయింది? యూట్యూబ్ వాళ్ళ సర్వేలు, ఐటీడీపీ వాళ్ళ సర్వేలు, ఐప్యాక్ వాళ్ళ సర్వేలు, ఇట్లాగా సర్వేల సంస్థలు ఇన్ని వచ్చేటప్పటికి వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వడం కాదు, మామూలుగా అయితే సమాధానం చెప్పేవాళ్ళేమో.
కొన్ని సర్వే సంస్థలు.
కానీ ఎవరన్నా ఏదన్నా చెప్తే యూట్యూబ్లో వీటిట్లో రాగానే ఆ సదరు పార్టీ వాళ్ళు దాన్ని హైలైట్ చేస్తున్నారు. చేస్తే గీతాంజలి లాంటి ఉదంతాలు అవుతున్నాయి.
హ్మ్. అవును పాపం.
ఇప్పుడు అమ్మాయికి నిజంగానే సొంత ఇల్లు వచ్చింది, స్థలం ఆవిడ జీవితంలో ఒకసారి సొంత స్థలం, ఒక సొంత స్థలం కొంటే మనం ఎంత సంబరపడిపోతాం.
హ్మ్. హ్మ్. ఆవిడకి హ్యాపీయే. అవును. అంతే గదా!
అట్లాగే అమ్మాయి సంబరపడితే పావలా మనిషి లేకపోతే లమ్ము డాషు ముమ్ము అంటే ఒక సామాన్య మహిళ ఏం తట్టుకుంటుంది?
హ్మ్. అదే ఇంక ఇష్టం వచ్చినట్టు ఇంకా. హ్మ్.
సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది.
హ్మ్. అవును పాపం.
లేదా పాప మా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడితే ఎంత అవమానించారు వాళ్ళని.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు ఎవరన్నా మాట్లాడాలంటే భయం వేసిపోతుంది.
భయమేస్తుంది. అవును.
వాస్తవంగా ఎవడైనా అధికార పక్షానికి భయపడాలి, ప్రతిపక్షానికి భయపడుతున్నారు, ప్రతిపక్ష మీడియాకు భయపడుతున్నారు, లేదా ప్రతిపక్ష ట్రోలింగ్కి భయపడుతున్నారు,
హ్మ్. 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 అదే వాళ్ళ సోషల్ మీడియా భయపడుతున్నారిక్కడ. హ్మ్.
సోష ఏది సామాన్యులు భయపడుతున్నారు.
హ్మ్. అవును.